దీప ఈరోజు ఎలా అయినా సరే ఆ రమ్యను పట్టుకొని ఆ గౌతమ్ నిజస్వరూపం ఏంటో నిరూపించుకోవాలి, ఈ అవకాశాన్ని వదులుకోకూడదు అని ఆ రమ్య అడ్రస్ ఉన్న పేపర్ని పట్టుకొని దాంతో రోడ్ల మీద పడి వెతుకుతూ ఉంటుంది. అనుకోకుండా ఒక కార్నర్లో కార్కి ఢీ కొట్టబోతూ ఉంటే సారీ అండి అని చెప్తుంది. ఇంతలో దాంట్లోంచి శ్రీధర్ దిగుతాడు. ఏంటి రోడ్ల మీద పడ్డావు, మళ్ళీ ఎవరు కొంపలు ముంచడానికి, ఎవరి జీవితాల్లో చిచ్చు పెట్టడానికి, ఎవరి కాపురాలు కోల్చడానికి బయలుదేరావు అని మాట్లాడతాడు. ఎప్పుడైనా సరే పాపం చేస్తే దానికి తగ్గ శిక్ష అనుభవించక తప్పదు అని దీప అంటుంది. నా జీవితంలో పెళ్ళయ్యాక తెలిసింది, పాపం ఆ గౌతమ్ గారిని ముందే పట్టేసుకున్నావు అని అంటాడు శ్రీధర్. ఏంటో ఆ ఇంటి ఆడపిల్లల బ్రతుకులకి ఈ గండం ఏదో రాసున్నట్టుంది, అందుకే మీ కాబోయే అల్లుళ్ళందరూ ఇలా ఉన్నారు అని చెప్పేసి దీప అంటుంది. నీ కంట్లో పడ్డాక ఇలా కాకపోతే ఎలాగుంటాంలే, ఇంతకీ ఎంతవరకు వచ్చింది నీ ప్రూవ్ చేయడం అని అంటే దానికి దీప అంటుంది, తప్పకుండా ప్రూవ్ చేస్తాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శ్రీధర్ ఒక్కడే నిలబడి, అవును దీప ఈ ఏరియాలో ఎందుకు తిరుగుతుంది, ఏదో కా ఖచ్చితంగా ఏదో అనుమానించదగ్గదే, ఉండు దీపను ఫాలో అవుదాం అని అనుకుని దీప వెనకాలే కారులో ఫాలో అవుతాడు శ్రీధర్. మరోవైపు శౌర్య వాళ్ళ నానమ్మ అంటే కార్తీక్ వాళ్ళ అమ్మ కాంచనతో అంటుంది, నానమ్మ హాలిడేస్కి ఎక్కడికైనా ట్రిప్ వెళ్దామా, ఇక్కడ ఏం బాగోలేదు బోర్ కొడుతుంది అని. ఎక్కడికి వెళ్దామే, అయినా ఇక్కడ ఏమైంది అని కాంచన అడిగితే, ఏమో నానమ్మ అసలు ఇక్కడికి వచ్చాక ఏం బాగాలేదు, అమ్మా నాన్న కూడా హ్యాపీగా క్లోజ్గా ఉండట్లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మా నాన్న అయితే హ్యాపీగా ట్రిప్స్ అయితే వెళ్తూ చాలా హ్యాపీగా ఉంటారు, కానీ అమ్మా నాన్న హ్యాపీగా లేరు అని అంటుంది. వాళ్ళు హ్యాపీగా లేరని నువ్వు ఎలా చెప్తావే, మీ అమ్మా నాన్నలు బిజీగా ఉన్నారు కదా అందుకే అలా ఉన్నారు అని కాంచన అంటుంది. ఏమో వాళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా రెస్టారెంట్ పనులని అవని ఇవని బిజీ బిజీగా ఉంటున్నారు, కొంచెం ట్రిప్ వెళ్తేనైనా హ్యాపీగా ఉంటారేమో అని ఆ బుడ్డది అంటూ ఉంటే ఇంతలో కార్తీక్ గుమ్మంలోంచి వస్తూ ఉంటాడు. శౌర్యం చూసి, ఏంటా శౌర్య ఇంకా స్కూల్కి వెళ్ళలేదు అని అడుగుతాడు. School bus two hours late daddy అందుకే అని చెప్తుంది. మరి నాకు ఫోన్ చేస్తే నేనే వచ్చి డ్రాప్ చేసేవాడిని కదా, ఇలా ఇంట్లో ఎంతసేపు కూర్చుంటావు అని అంటే, ఏం పర్వాలేదు నాన్న బస్సు వచ్చేస్తుంది అని శౌర్య అంటుంది. ఇంతకీ మీ అమ్మేది అని అడిగితే, అదేంటి కార్తీక్ నువ్వు దీప కలిసే కదా రెస్టారెంట్కి వెళ్ళారు, మళ్ళీ ఇంటికి వచ్చి దీప ఏదని అడుగుతున్నావు ఏంటంటే, ఓ ఇంటికి కూడా రాలేదా, అయితే ఎక్కడికి వెళ్ళిపోయినట్టు దీప అని మనసులో అనుకుంటాడు కార్తీక్. సరే శౌర్య ముందు వెళ్ళు, బస్ కోసం వెయిట్ చేయ బయట, ఎందుకంటే అది ఎప్పుడు వచ్చి మళ్ళీ మిస్ అవుతుందేమో అని చెప్పేసి అంటాడు. సరే నాన్న అని స్కూల్ బ్యాగ్ వేసుకుని బయటకు వెళ్ళిపోతుంది శౌర్య. ఆ తర్వాత కాంచన పక్కన కూర్చొని, ఇంతకీ దీప ఏమైందిరా, నీతో పాటు లేదా అని అడిగితే, రెస్టారెంట్లో పెద్ద గొడవ అయిందమ్మా అని అంటాడు. అవునా, నువ్వేమన్నా అన్నావా దీపని అని కాంచన అడిగితే, లేదమ్మా నేను దీపని ఎందుకంటాను అని అంటాడు. మరి ఇంకెవరు ఏమన్నారా అని అడిగితే, ఇంకెవరు మీ నాన్న రెస్టారెంట్కి వచ్చి నానా మాటలు అనిపోయాడు అని అంటాడు కార్తీక్. ఖచ్చితంగా పిన్నే రెచ్చగొట్టుంటుందిరా అని అంటే, వచ్చింది శివన్నారాయణ, జ్యోత్స్న కాదు. జ్యోత్స్న అయితే పారిజాతం మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వచ్చి రెచ్చగొట్టి మాటలు అనేసి పోయి ఉండొచ్చు. కానీ మీ నాన్న అలా కాదు, వచ్చాడు, అనాల్సినవన్నీ అడిగాడు, నిజాయితీ ప్రూవ్ చేసుకోమని చెప్పి శపథాలు చేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన తర్వాత నుంచి దీప కూడా కనిపించట్లేదు. ఫోన్ కూడా ట్రై చేశాను కానీ ఫోన్ కూడా కలవట్లేదు. ఏమైపోయిందో ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు అని కార్తిక్ కంగారు పడతాడు. కార్తిక్ మాటలు విని కాంచన కూడా కంగారు పడుతుంది.
ఇక దీప
రమ్య కోసం ఆ ఏరియాకి వచ్చి అటు ఇటు దిక్కులు చూస్తూ ఏదో ఒక దారిలో వెళ్ళాలి, వెతకాలి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. అనుకోకుండా అదే రోడ్లో రమ్య కూడా నడుచుకుంటూ కూరగాయల బ్యాగ్తో వస్తుంది. రమ్య తను పక్క నుంచి క్రాస్ అవుతున్న టైంలో రమ్య అని పిలుస్తుంది. వెంటనే ఆ అమ్మాయి వెనక్కి తిరిగి నా పేరు మీకెలా తెలుసు అని అంటే, నన్ను ఇంకా గుర్తుపట్టలేదా నువ్వు అని దీప అడుగుతుంది. దాంతో రమ్య గతంలో గౌతమ్ని నిలదీసిన సందర్భాన్ని గుర్తు చేసుకుని మీరా అక్క అని అడుగుతుంది. అవును, నాకు నీ సహాయం కావాలి అని అడుగుతుంది దీప. ఇంతలో శ్రీధర్ దీపనే ఫాలో అవుతూ వచ్చి వాళ్ళిద్దరూ దూరంగా మాట్లాడుకుంటూ ఉంటే అది చూస్తూ ఉంటాడు. దీప ఈ అమ్మాయిని కలిసిందంటే ఏం జరుగుతుంది అసలు, ఇక్కడ ఏదో డౌట్ఫుల్గా ఉంది, ఖచ్చితంగా ఈ అమ్మాయి గౌతమ్ జీవితానికి సంబంధించి ఏమన్నా ఉంటుందంటావా అని చెప్పి అనుకుంటాడు. నువ్విప్పుడు వచ్చి నీకు జరిగిన అన్యాయాన్ని మరొకరికి చెప్పాలి రమ్య, అప్పుడే ఇంకొక అమ్మాయి జీవితం నాశనం కాకుండా ఉంటుంది. ఆ గౌతమ్ నీకు చేసిన మోసాన్ని కప్పిపుచ్చుకొని ఇంకొక అమ్మాయితో జీవితం పంచుకోవడానికి సిద్ధమైపోయాడు. ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి గొంతు కోయడానికి సిద్ధమైపోయాడు. నువ్వు అర్జెంటుగా వచ్చి ఆ కుటుంబానికి నీకు జరిగిన అన్యాయం గురించి చెప్పాలి, ఆ గౌతమ్ నిజస్వరూపాన్ని బయటపెట్టాలి అని అడుగుతుంది. అమ్మో వాడు చంపేస్తాడక్క అని అంటే, నీకేం భయం లేదు, నువ్వు ఇలా భయపడుతూ ఉంటే వాడు ఇలా అమ్మాయిల జీవితాలు నాశనం చేసుకుంటూ పోతూనే ఉంటాడు, నువ్వు ఇలా భయపడి వెనక వెనకడుగు వెయ్యకు రమ్య అని బ్రతిమలాడుతుంది. ఈలోపు శ్రీధర్ ఏం చేస్తాడంటే పంకజానికి కాల్ చేసి విషయం చెప్పాలి, ఇది మనకి ఎలా హెల్ప్ అవుతుందో చూడాలి అనుకుని ఫోన్ చేస్తాడు. ఇక జ్యోత్స్న తన గదిలో నుంచొని చాలా సీరియస్గా దీపని ఎలా అడ్డు తప్పించుకోవాలా అని ప్లాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంతలో పారిజాతం ఫోన్ రింగ్ అవుతూ ఉంటే గ్రానీ ఇక్కడ ఛార్జింగ్ పెట్టి ఎక్కడికి పోయింది అని తిట్టుకుంటూ దగ్గరికి వెళ్తుంది. దాంట్లో వాళ్ళ మేనమామ ఫోన్ నెంబర్ చూసి మామయ్య అని లిఫ్ట్ చేసి చెవు దగ్గరే పెట్టుకుంటుంది కానీ ఏమీ మాట్లాడదు. హలో అత్తయ్య గారు, ఇక్కడ దీప నాకు మణికొండలో కనిపించింది, నేను ఎందుకో ఎందుకైనా మంచిదని ఫాలో అయ్యాను, దీప ఎవరో అమ్మాయితో మాట్లాడుతుంది, ఖచ్చితంగా నా అనుమానం ఏంటంటే ఆ గౌతమ్ గారి లైఫ్లో ఉన్న ఆ అమ్మాయి ఈ అమ్మాయి అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఇదన్నా మీకు హెల్ప్ అవుతుందేమో అని అంటూ ఉంటే అంతా సైలెంట్గా వింటూ దీప ఇది కనుక ప్రూవ్ చేసింది అంటే నేను ఇరుక్కుపోతాను, ఇప్పటి వరకు సంపాదించుకున్న సింపతి అంతా పోతుంది, అలా జరగడానికి వీల్లేదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీధర్, అవును ఏంటి అత్తయ్య గారు ఇందాక నుంచి నేనే మాట్లాడుతున్నాను, మీ నుంచి ఏం మాట రావట్లేదు అని అంటాడు. Thanks మామయ్య అని అంటే, అమ్మ మేనకోళ్ళ నువ్వా అని అంటాడు Sridhar. Thanks for the information మామయ్య అని కాల్ కట్ చేసేస్తుంది. పోనీలే విషయం తెలియాల్సిన వాళ్ళకే తెలిసింది అని శ్రీధర్ కూడా హ్యాపీగా అనుకుంటాడు. ఎలా అయినా సరే నా కొడుకు జీవితం నుంచి ఆ దీపం తప్పించేయాలి, అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు అని అనుకుని కార్ స్టార్ట్ చేస్తాడు శ్రీధర్. ఇక దీప ఇంటికి డైరెక్ట్గా వస్తుంది. తాతయ్య మాటలు పట్టించుకొని ఖచ్చితంగా నిజాన్ని ప్రూవ్ చేసేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దీప ఆ అమ్మాయి రమ్య కలిసి ఆటోలో దిగుతారు. ఇంటి ముందు కాసేపు పంచాయతీ పెడుతుంది దీప. నువ్వు ఎలా అయినా సరే నిజం చెప్పి ఇంటి ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలి రమ్య. మనలాంటి ఆడవాళ్ళు ఇలా భయపడుతూ ఉంటే అలాంటి మగవాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే అవుతుంది. అలాంటి తప్పు ఎప్పటికీ చేయకు. నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరో ఈ ఇంట్లో వాళ్ళతో చెప్పాలి అని అంటుంది దీప. ఇక దీపకు వార్నింగ్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్గా శివనారాయణ ఇంటికే వస్తాడు. అదే విషయాన్ని ఇంట్లో ఉన్న కోడలికి భార్యకి చెప్తాడు. దాంతో సులోచన అంటుంది, ఎందుకు మామయ్య నేను దీపకి గట్టిగానే బుద్ధి చెప్పాను, మళ్ళీ మీరు రెస్టారెంట్కి వెళ్ళి మాట్లాడి రావడం అవసరమా అని అంటుంది. వాళ్ళకి అంత సింపుల్గా చెప్తే ఎట్లా సరిపోతుంది, చూడు దీప ఎలా ఇంటికి వచ్చిందో దానికి సాక్ష్యం ఇదే అని గుమ్మంలో నిలబడిన దీపం చూపిస్తూ ఉంటుంది పారిజాతం. దీప ఆ అమ్మాయిని తీసుకుని లోపలికి వస్తూ ఉంటే, నీకు ఈ ఇంటి గడప తొక్కద్దు అని ముందే చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అని సులోచన అంటుంది. మీరు అదే నోటితో నిజాన్ని నిరూపించుకోమని కూడా చెప్పారమ్మా, అది ప్రూవ్ చేసుకోవడానికే వచ్చాను అని దీప ఆ అమ్మాయితో సహా ఇంటికి వస్తుంది. అయితే దీప ఎందుకు ఈ అమ్మాయిని తీసుకొచ్చిందా అని దశరథ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఏం ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నావు అని అందరూ నిలదీస్తారు. అదే మీరందరూ కలిసి నేను అబద్ధం చెప్పాను అనుకుంటున్నారు కదా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి, మీకు నిజాన్ని నిరూపించుకోవాలని తీసుకొచ్చాను అని అంటుంది దీప. ఇదంతా కూడా వెనక నుంచి జ్యోత్స్న వింటూ ఉంటుంది. కొంపతీసి ఆ అమ్మాయి నిజం ఎక్కడ చెప్పేస్తుందో అని టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అయితే దశరథ్ అంటాడు, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పమ్మా అని అంటే, ఏం చెప్పినా మేము నమ్మే పరిస్థితిలో అయితే లేము, అయినా ఈ అమ్మాయి ఏం చెప్తే అది మేము నమ్మాలా, అదే నిజమని గ్యారంటీ ఏముంది, ఈ అమ్మాయితో నువ్వు చెప్పించావని అనుకోవచ్చు కదా అని శివనారాయణ అంటాడు. అంత అవసరం లేదు తాతయ్య గారు, ఈ అమ్మాయి నిజం చెప్తుందో లేదో మీకు తెలియాలి అంటే ఏవేవో టెస్టులు ఉంటాయి కదా, అవి కూడా చేయించుకోండి, ఈ అమ్మాయి కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఆ గౌతమే అని అంటే, ఏంటి ఇప్పుడు మేము డిఎన్ఏ చేయించాలా అని అడుగుతుంది పారిజాతం. అవును అవసరమైతే అంతవరకు చేయించాలి అని అంటుంది దీప. నువ్వు ఇంతకీ నిజం చెప్పు అని చెప్పేసి రమ్యని అడుగుతుంది. రమ్య మాత్రం చాలా వణికిపోతూ వెనకున్న జ్యోత్స్నని గమనిస్తూ ఉంటుంది. జ్యోత్స్న అయితే తన చేత్తో ఏవో సైగలు చేస్తూ బెదిరిస్తున్నట్టుగా రమ్యను చూస్తూ సీరియస్గా ఉంటుంది. అయితే చెప్పు రమ్య, ఎందుకు అంత ఆలోచిస్తున్నావు చెప్పమ్మా అని ఫోర్స్ చేస్తూ ఉంటుంది దీప. ఎందుకు ఆ అమ్మాయిని అంతలా ఫోర్స్ చేస్తున్నావు, ఇదేదో చూస్తుంటే నువ్వే బలవంతంగా ఆ అమ్మాయితో అలా చెప్పించేటట్టు కనిపిస్తున్నావు అని అందరూ అంటారు. కానీ దీప మాత్రం నువ్వు నోరు విప్పకపోతే ఇలాగే ఉంటుంది, నీలాగే మరో అమ్మాయి జీవితం నాశనం అవ్వాలనుకుంటున్నావా, చెప్పు రమ్య, నిజం చెప్పు, నీ నోటితో నువ్వే చెప్పు అని అంటూ ఉంటుంది. వెనక నుంచి జ్యోత్స్న మాత్రం ఎక్కడ చెప్పేస్తుందో అనే కంగారుతో పాటు చెప్పావంటే నీ అంతు చూస్తా అన్నట్టుగా సిగ్నల్స్ కూడా ఇస్తూ ఉంటుంది రమ్యకి. ఇక అందరూ కూడా విసిగిపోతారు. నా బిడ్డకి తండ్రి ఎవరంటే, నా బిడ్డకి తండ్రి ఎవరంటే అని ఎన్నిసార్లు అంటుంటే వాళ్ళందరికీ సహనం చచ్చిపోతుంది. మొత్తానికి నిజం అయితే చెప్పదు. ఆ లాస్ట్లో అయితే జ్యోత్స్న కన్నింగ్ స్మైల్ చూస్తూ ఉంటే ఆ అమ్మాయి నిజం చెప్పలేదు అని అయితే తెలుస్తుంది. మళ్ళీ దీప ఫూల్ అవబోతోంది అని అర్థమవుతుంది. ఈనాటి ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవ్రీడే రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.